The person.
ఒక నిమిషం, నాకు వేరే కస్టమర్ నుంచి కాల్ వచ్చింది. అది ఫస్ట్ అయితే అసలు యేసు ప్రభు దేవుడు అనే బైబిల్ ఎక్కడ ఉందండి? అంటే యేసు ప్రభు దేవుడు అంటే నరకానికి వెళ్తారు అని చెప్పేసి నేను తర్వాత మీకు ప్రూఫ్ చేస్తాను.
బైబిల్
యేసు దేవుడు అసలు యేసు ప్రభు దేవుడు అనే బైబిల్ ఎక్కడ ఉంది?
ఆ, బైబిల్ మొత్తం యేసు ప్రభు దేవుడైనా చెప్తుంది సార్.
అవునా?
మీకు ఎక్కడ ఎక్కడ
అది యాక్చువల్గా ఏంటంటే నేను మా పాస్టర్ గారు, ఆయన ఎక్స్ పాస్టర్ అండి, అంటే బైబిల్ ట్రైనింగ్ తీసుకుని పాస్టర్ దాకా పోయి నేను అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పలేక కరెక్ట్ కాదని చెప్పి ఆయన ఇప్పుడు బయటకు వచ్చి మామూలుగా ఉన్నాడు. ఆయన రాజుగారు, మనం ఆ రోజు యేసు దేవుడు కాదని యేసు దేవుడు అని చెప్పి మన ఇద్దరం చర్చించుకున్నాం కదా బైబిల్ గురించి.
హ్మ్. హ్మ్. అవునండి. అవును. ప్రకటనా గ్రంథంలో అవ్ హ్మ్.
ఒకసారి కొంచెం హెల్త్ బాగాలేదండి, నేను కొంచెం హెల్త్ బాగాలేదు, మీరు సార్ సరే మాట్లాడుతుంటారు, నేను అవసరమైతే మన మధ్యలో జాయిన్ అవుతాను.
చెప్పండి సార్. హ్మ్.
నన్ను కొంచెం హెల్త్ బాగాలేదండి, మీరు మాట్లాడుతున్నారు సార్.
తప్ప తప్పకుండా. తప్పకుండా అండి.
ఆ, మంచి ఆ, సార్ చెప్పండి ఒకసారి, ఎక్కడుంది సార్ బైబిల్లో?
హ్మ్. కొలస్సీలు ఒకటి పదిహేను తీయండి.
కొలసి ఒకటి పదిహేనా?
హ్మ్.
ఆ, సరే ఒక్క నిమిషం.
హ్మ్.
ఆ, ఈలోపు మీరు చదవండి అది.
తీయండి సార్. మీరు తీసి చదవండి. అంటే మీరు చదివితే మీకు క్లారిటీ వస్తది. నేను చెప్పాననుకో లేనిపోని ఏదో కల్పించి చెప్పినట్టు ఉంటది.
అలా ఏం కాదులేండి, ఒక్కొక్కరికి ఒక్కో రకంగా అర్థమవుతుంది.
హ్మ్.
కొలసి ఒకటి పదిహేనా?
హ్మ్. మీకక్కడ ఏమర్థమైందో చదవండి.
మేము దేవుడు క్రీస్తును జీవంతో లేవనెత్తుటచే దేవుడి విషయంలో మేము అసత్యమాడినట్లే మేము దేవుడు క్రీస్తును జీవంతో లేవనెత్తుటచే ఏలైనా మరణించిన వారు జీవంతో లేవనెత్తబడతారు. నిజమైన దేవుడు ఆయన లేవనెత్తాడు. అసలు దానికి దానికి సంబంధం ఏముందండి?
మీరేది తీశారో ఒకసారి చూడండి. కొలస్సీలు ఒకటి పదిహేను. కొలస్సీలు ఒకటి పదిహేను.
ఒక్క నిమిషం, ఇది స్లోగా ఉంది.
మీరేది తీసి ఏదో చదువుతున్నారు.
అవును, కొలసి ఒకటి పదిహేనే కదా మీరు చెప్పేది.
అవునండి. అవును.
ఆ క్రీస్తు క్రీస్తు అదృశ్యుడైన దేవుని యొక్క ప్రత్యక్ష రూపం.
హ్మ్.
ఆ, ఆయన సమస్త సృష్టిలో తొలుత జన్మించిన పుత్రుడు.
తప్పండి. మీరు అ అక్కడ మార్చేశారు దానర్థము. సర్వ సృష్టికి ఆది సంభూతుడనే పదం వాడతాడక్కడ.
ఆ, ఎక్కడ ఏ బైబిల్ రిఫరెన్స్ నుంచి చెప్తున్నారు?
కింగ్ జేమ్స్ వర్షన్ అండి. నా దగ్గర కింగ్ జేమ్స్ ఉంది.
ఉం? ఉం. కింగ్ సార్.
ఆ! ఆ! అవునండి. అవును.
వర్షన్స్ ఒక్కొక్కరు ఒక్కో రకంగా వస్తాయి, తర్జునామాలు డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి సార్.
లేదు లేదండి. కింగ్ జేమ్స్ వర్షనే మెయిన్ అందరూ యూజ్ చేసేది ప్రొటెస్టెంట్. మీరు క్యాథలికా? ప్రొటెస్టెంటా?
క్యాథలిక్.
ఆ?
క్యాథలిక్.
అది కథ ఇప్పుడు. <chuckles> క్యాథలిక్ బైబిల్ వేరే, ప్రొటెస్టెంట్ బైబిల్ వేరే.
అసలు ఎందుకు వచ్చింది క్యాథలిక్ బైబిల్ వేరే, ప్రొటెస్టెంట్స్ బైబిల్ వేరే అని?
ఆ?
క్యాథలిక్ బైబిల్ వేరు, ప్రొటెస్టెంట్ బైబిల్ వేరే అని ఎలా చెప్తారు సార్?
ఆ! అయ్యో!
ఎందుకు
ప్రొటెస్టెంట్లు ఎవరు అసలు క్యాథలిక్ బైబిల్ నమ్మరండి.
అదే అదేంటి సార్ మీరు కూడా అలా మాట్లాడారు?
ఆ!
ప్రొటెస్టెంట్ చెప్పి క్యాథలిక్
ఇప్పుడు ఒకసారి మీరు చెప్పండి. ప్రొటెస్టెంట్‌కి ఎన్ని పుస్తకాలున్నాయి? క్యాథలిక్‌లో ఎన్ని పుస్తకాలున్నాయి?
పుస్తకాలు వేరు. ఒక చాప్టర్ యాడ్ అయింది అంటే చాప్టర్ యాడ్ అయింది.
అడిగిన దానికి చెప్పండి. యాడవటం, గీడవటం కాదు. అడిగిన దానికి చెప్పండి. ఎన్నున్నాయి?
డెబ్బై ఆరు.
మరి ఇది ప్రొటెస్టెంట్?
ప్రొటెస్టెన్సే డెబ్బై ఆరు ఉంటది, క్యాథలిక్ ఎయిటీ వన్ ఉంటది.
అంటే మీకు తెలియకపోతే బాబు, నీకు తె- బైబిల్ గురించి నీకు తెలుసా తెలియదా ఫస్ట్ చెప్పు నాకు.
ఉమ్. మీకంటే ఎక్కువే తెలుసు.
మరి ప్రొటెస్టెంట్ అరవై ఆరు, క్యాథలిక్ సెవెంటీ త్రీ బుక్స్. నువ్వు వేరే చెప్తే ఎట్లా? నువ్వు ప్రామాణికం కానీ చెప్తున్నావు. నువ్వు నువ్వు లైన్ లో ఉంటే గూగుల్లో కొట్టి చూడు, ప్రొటెస్టెంట్ బుక్స్ అని కొట్టి చూడు.
అదే గూగుల్ జేమ్స్ గారు రాశారా?
గూగుల్ కాదయ్యా, కింగ్ జేమ్స్ వర్షన్ అందరూ పాటిస్తారు. ఏ నువ్వేమన్నా డెబ్ డెబ్బై ఆరు అంటున్నావు, ఏమన్నా డెబ్బై మూడు అంటున్నావు.
క్రీస్తు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
మరి నీకు ఎవడు బైబిల్ నేర్పించాడో నాకైతే తెలియదు.
ఒక్క నిమిషం.
ఏ కాదు, అసలు నీకు బైబిల్ ఎన్ని ఉన్నాయో తెలియదు.
నేను చెప్పేది ఫస్ట్ మీరు మాట్లాడండి.
నువ్వు నా దగ్గరకు వచ్చి ఇంకేం మాట్లాడుతావు నువ్వు? ఎవరినైనా అడుగు, ప్రొటెస్టెంట్ అరవై ఆరు పుస్తకాలు.
సరే ఇప్పుడు నేను చెప్పేది వినండి.
ఆ, ఆ, కాదు బాబు, అసలు ప్రొటెస్టెంట్ అరవై ఆరు పుస్తకాలు.
మీకు బైబిల్లో ఎన్ని ఉన్నాయో నేను మీ దగ్గర మాట్లాడట్లేదని మీరు ఇప్పుడు కొంతమంది
నువ్వే నేను పేర్లు చెప్తా, ఏ కాదో నువ్వు చెప్పు మరి.
మాస్టర్ ఒక నిమిషం నేను చెప్పేది వినండి.
కాదు మాస్టారు, మీకు వెనక్కి ముందుకి తేడా తెలియకుండా అన్ని ఒకటే అనుకుంటే ఎట్లా?
మీరు చెప్పి అసలు మీకు రిఫరెన్స్ తీసిన పుస్తకాన్ని చదవరాదండి.
అరే మాకు తెలియదని నువ్వు చెప్పకు భయ్. ఇప్పుడు మాకు తెలియదని నువ్వు చెప్పకు, నీకు తెలియదని నేను అంటున్నా. ఎందుకంటే నా దగ్గర ఉన్న బైబిల్ ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం దాకా ఉంది.
ఏ అన్ని బైబుల్లో ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం దాకే ఉంటుంది.
లేదయ్యా, లేదు లేదు లేదు, ఒక్క నిమిషం విను. నేను చదువు, నువ్వు నీ దగ్గర ఉన్న చదువు ప్రొట నువ్వు ప్రొటెస్టెంట్ బైబిల్ తీసుకొని చదువు, నీ దగ్గర ఏమో మన ఇద్దరు చెక్ చేద్దాం ఇప్పుడు, సరేనా?
ఏ బైబుల్ లేదు.
ఆ, నీ దగ్గర ఉన్న బైబిల్ చదువు ఒకసారి.
ఒక్క నిమిషం నేను చెప్పేది వినండి.
ఆ, కాదు కాదు, ఇవన్నీ కాదు, నీ దగ్గర ఉన్న డెబ్బై మూడు పుస్త- పుస్తకాలు ప్రొటెస్టెంట్లు అన్నావు కదా, ఆ డెబ్బై మూడు పుస్తకాల పేర్లు చెప్పు.
సరే సరే నేను చెప్పే నేను చెప్పేది విన్న తర్వాత మీరు మాట్లాడతారా, లేదంటే మీరు మాట్లాడిన తర్వాత నేను మాట్లాడతాను?
లేదు లేదు, నేను చెప్పిన దానికి నాకు సమాధానం, ఎందుకంటే నువ్వు తప్పు మాట్లాడి నన్ను బ్లేమ్. ఇప్పుడు అరవై ఆరు పుస్తకాలు నేను చెప్తున్నా, నువ్వు డెబ్బై మూడు అన్నావు ప్రొటెస్టెంట్, అయ్యేందో పేర్లు చెప్పు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం నేను చెప్పేది విన్న తర్వాత మీరు మాట్లాడతారా?
ఆ, నేను అడిగిందే చెప్పాయా.
మీరు చెప్పిన దాన్ని
ఇప్పుడు నాకు తెలిసి నేను ఇప్పుడు బైబిల్ పది సంవత్సరాలు బట్టి చదువుతున్నా, పాస్టర్గా ఐదు సంవత్సరాలు చేశాను, ఏ అసిస్టెంట్ పాస్టర్ గా మూడు సంవత్సరాలు చేశాను, మొత్తం పది సంవత్సరాల అనుభవం ఉంది బైబిల్లో.
ఏ పాస్టర్ మీ పాస్టర్ అసలు మీ పాస్టర్
నువ్వు వచ్చేసి ప్రొటెస్టెంట్ డెబ్బై మూడు అంటే నాకు ఇక్కడ మైండ్ పోయి ఫ్యూజులు పోయినాయి.
నీకు మీకు పోయిద్ది మామూలుగానే
కాదయ్యా, నువ్వు ముందర పేర్లు చెప్పు అసలు. ముందర పేర్లు చెప్పు, నేను చెప్తాను ఆ ఆ పేర్లన్నీ కూడా.
చెప్తాను సార్. సార్ ఒక నిమిషం, నన్ను మాట్లాడి పూర్తిగా మాట్లాడిన తర్వాత మాట్లాడతానంటే మాట్లాడతా, లేదు ఒక నిమిషం నేను చెప్పేది నాకు.
ఆ, ఆ, సరే చెప్పు.
అసలు ప్రొటెస్టెంట్స్ లో మొత్తం ఇప్పుడు మీరు అరవై ఆరు అని చెప్పారు కదా, అరవై ఆరు అని చెప్పారు
ఉమ్, ఉమ్, ఉమ్. నేను చెప్పలా, ప్రతి పాస్టర్ కూడా ఇదే చెప్తాను, నేను చెప్పింది కాదు. క్యాథలిక్ సెవెంటీ త్రీ, ఇది వచ్చేసి అరవై ఆరు.
చెప్పారు కదా, డెబ్బై ఆరు డెబ్బై డెబ్బై మూడు ఉన్న క్యాథలిక్ కి అరవై ఆరు ఉన్న ప్రొటెస్టెంట్స్ కి తేడా అడిగా నేను మిమ్మల్ని.
ఆ, నువ్వు అది అడగల, నువ్వు ఒక రికార్డు ఉంటుంది నా దగ్గర, కరెక్ట్ గా చూడు. నువ్వు ప్రొటెస్టెంట్ ఆ డెబ్బై మూడు పుస్తకాలు, క్యాథలిక్లు డెబ్బై ఆరు అని చెప్పి నువ్వు ఎందుకే నీ అమ్మ ఎందుకు మమ్మల్ని ఇసుకెత్తారు?
సరే సరే
ఆ?
మీకు ఒక నిమిషం,
ఎందుకు నాలెడ్జ్ ఉండదు, లౌడా ఉండదు, వచ్చి ఫోన్ ఫోన్లు చేసి ఎందుకు మాట్లాడుతావు నువ్వు?
లవడాపందు నాలెడ్జ్ ఉందని యేసు నరకానికి వెళ్తాడని గోపి
ఎర్రి పూక అని ఏం మాట్లాడుతున్నావు? అరవై ఆరు పుస్తకాలు ఏం చెప్తుంటే నువ్వు డెబ్బై మూడు అన్నావు. ఎవడరా నీకు బైబిల్ చెప్పినోడు?
ఆ ఒక ఒక విషయం తెలిసినోడు తెలియ నువ్వు కూడా వచ్చినా చుట్టుపక్కల చుట్టుపక్కల మెసేజ్లు అన్ని పెట్టి నువ్వు కూడా వచ్చినావు మడ్డగుడు.
ఆడి మడ్డగుడు పోయి ఆడికి నీ అమ్మ బైబిలే తెలీదు లౌడా కానీ నీకు. ఆ కాదు,
అదృశ్యుడైన దేవుని యొక్క ప్రత్యక్ష రూప యేసుక్రీస్తు అంటే యేసు దేవుడు అన్నవాడు నరకానికి పోతాడా?
ఒరే మేరీ అనేది మొగుడుతో కాకుండా వేరే వాడితో కడుపు చేయించుకుంది, పతివ్రత ఎట్లయితే చెప్పు. ఇప్పుడు యోసేపు గాడు పక్కనే ఉన్నాడు.
ఎవరు ఎవరు పతివ్రత చేపించింది? ఆ ఆ ఆ ఆ
మత్తయి సువార్త ఒకటో అధ్యాయము పద్దెనిమిది వచ్చిన యేసు యోసేపు గాడు పక్కనే ఉండగా మేరీ వేరే వాడితో గర్భం చేయించుకుంది. లంజరాది. మీ అమ్మ మీ చెల్లు అట్లా, మీ అమ్మ అట్లా చేస్తే నువ్వు ఒప్పుకుంటావా?
అరే బాబు, లంజా లంజా అంటే ఇంట్లో అందరూ లంజలే.
మీ నాన్న పక్కన ఉండగా వేరే వాడితో పోయి కడుపు చేసుకుని వస్తే నువ్వు ఒప్పుకుంటావా?
లంజా లంజా అంటే ఇంట్లో అందరూ లంజలేరా బాబు? అరే లంజా లంజా అంటే ఇంట్లో అందరూ లంజలే. నువ్వు చూసావా?
కాదురా, ఎందుకైతారా? మాకట్ట కాదు, మా భర్తతోనే కడుపు చేయించుకుంటారు హిందూ ధర్మంలో ఉన్న ఆడోళ్ళు.
నువ్వు చూసావా? నువ్వు చూసావా? అరే నువ్వు చూసావా? నువ్వు చూసావా? నువ్వు చూసావా?
ఆ?
నువ్వు చూసావా? నువ్వు చూసావా?
కాదురా, ఇప్పుడు మీ అమ్మ మీ నాన్నతో కన్నదా వేరే వాడితో కన్నదా నిన్ను? నేను చూడలేదు, నాకు తెలియదు, నువ్వు చెప్పు.
మీ అమ్మ మీ నాన్నతో నిన్ను కంటే మా అమ్మ మా నాన్నతో నన్ను కన్నట్టే.
నువ్వు చూసావా? ఇప్పుడు మీ నాన్న మీ నాన్న మీ అమ్మని దెంగుతున్నప్పుడు నువ్వు చూసావా?
మీ అమ్మ మీ నాన్నతో నిన్ను కన్నంటే మా అమ్మ మా నాన్నతో నన్ను కన్నట్టే. మీ అమ్మ అరే నీకు తెలియదు, నీకు
కాదురా, అడిగిందని చెప్పురా. మీ నాన్న మీ అమ్మని దెంగుతున్నప్పుడు నువ్వు ఏమైనా చూసావా? నువ్వు పుట్టానంటున్నావు. ఆ?
మీ అమ్మని తెంగేటప్పుడు నువ్వు చూసావా?
అరే కాదురా, నేను మేరీ అనేది లంజా మొగుడితో కాకుండా ఎవరితో దెంగించుకుందిరా బాబు అని చెప్పి నువ్వు కాదని ప్రూవ్ చేయి, నువ్వు నేను ఒప్పుకుంటాను.
చెప్తున్నాగా, చెప్తుంటే అర్థం చేసుకోలేని జ్ఞానం లేని కొజ్జా నా కొడక, చెప్తే అర్థం చేసుకోలేని జ్ఞానం లేని కొజ్జా నా కొడక, చెప్పేది పూర్తిగా ఇను.
ఏం చెప్తున్నావు ఇప్పుడు? మీ అమ్మ అలా చేస్తే నువ్వు మీ అమ్మ అలా చేస్తే నువ్వు ఒప్పుకుంటావా? నేను అడిగాను, అడిగిందని చెప్పరా. కొజ్జాగాడు ఏసురా, పెళ్లి కాలేదు వాడికి. కొజ్జాగాడు ఆడు ఏసుగాడు పెళ్లి కాలే
ఎందుకు ఎందుకురా పిండి
సార్ ఒకసారి గోపి గారు ఒకసారి
వాడికి, తెలుసా నీకు?
మెసేజ్లు బట్టి కొద్దిగా లాగించుకుంటావు.
అశ్లేష్ నెంబర్ నాకు వాట్సాప్ చేయండి సార్. అశ్లేష్ నెంబర్,
ఆ?
అశ్లేష్ గారి నెంబర్ నాకు వాట్సాప్ చేయండి సార్.
ఆ, ఈడు పూగ్గాడు వదిలేండి, అసలు వీడికి సబ్జెక్ట్ లేదు పాడు లేదు, ఈడు ఒక ఎర్రి పుగ్గాడు.
ఆ ఉంది నీకు, నీకు భూమి యేసు దేవుడు అంటే నరకానికంట.
కాదురా, ఇక్కడ ప్రొటెస్టెంట్ అంట అరవై ఆరు, ప్రొటెస్టెంట్ డెబ్బై మూడు, క్యాథలిక్ డెబ్బై ఆరు అట. ఎవడరా నీకు చెప్పిన లంజా కొడుకు? ఆ?
నువ్వే నీలాంటి లంజా కొడుకులు చెప్పడం వల్ల ఇటు తయారైంది.
కాదురా, మీ అమ్మ ఇప్పుడు మీ అమ్మ మేరీలాగా ప్రవర్తిస్తే నువ్వు ఒప్పుకుంటావా?
నీలాంటి లంజా కొడుకులు చెప్పడం వల్ల. మీ అమ్మ ఆల్రెడీ ప్రవర్తిద్దాం అనుకుంటా మేరీ లాగా.
అరే మా హిందువులంతా కూడా, అరే మా హిందూ ధర్మంలో నాడాలందరూ భర్తతో గర్భం చేయించుకొని పిల్లల్ని కంటారా.
మీ అమ్మ ఆల్రెడీ అదే హిందూ ధర్మానికి ప్రతినిధించాలి.
మేరీ అనేది మొగుడితో కాకుండా, అరే అరే నేను ఒకటి అడుగుతున్నాను రా, యేసు తండ్రి పేరు చెప్పు నువ్వు చాలు, ఎవడో నేను ఒప్పుకుంటాను.
ఏ హిందూ ధర్మం నువ్వు కాదు, హిందూ ధర్మం చాలా
ఇప్పుడు లంజ కాదనేది యేసు తండ్రి పేరు చెప్పు, అది లంజ కాదని ఒప్పుకుంటా.
అన్న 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 ఒక నిమిషం అన్న, అన్న పిచ్చి పిచ్చి కోపంలో నాలుగు మాట పిచ్చి పిచ్చి డైలాగులు అట్లా మాట్లాడదు.
కాదయా, నేను అడిగిందని చెప్పు. ఇప్పుడు యేసు తండ్రి పేరు చెప్పు, వాడు లంజ కొడుకు కాదని నేను ఒప్పుకొని నిజంగా ఫోన్ పెట్టేస్తాను, నిజం గ్రేట్ అని చెప్పి.
అది అది నీకు కరెక్ట్ కాదన్న. అన్న ఎందుకు
ఇప్పుడు మా తండ్రి పేరు నేను చెప్తా.
నేనే పెట్టేస్తా, ఎందుకంటే నీలాంటి మాట్లాడటంలో దరిద్రం ఏం లేదు.
నేను మా తండ్రి పేరు చెప్తా, నువ్వు మీ తండ్రి పేరు చెప్పు. నువ్వు ఎవడు కాల్ చేసా ఆయన వాళ్ళ తండ్రి పేరు, అందరు తండ్రి పేర్లు ఉన్నాయి. ఏసు తండ్రి పేరు చెప్పు, నేను ఒప్పుకుంటాను నిజంగా నువ్వు ఏసు పోటుగాడని.
ఒకసారి అశ్లేష్ గారికి కలపండి, వాడు మళ్ళీ ఫోన్ చేస్తే అశ్లేష్ గారికి నెంబర్ ఇవ్వండి. నేను
ఆ, నేను కలుపుతా ఉన్నాను సార్, నేను కలుపుతాను. ఆ, సార్ సార్ ఆయన ఎత్తట్లేదు, పర్లేదు సార్, మాట్లాడదాం.
The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उसने आपकी कॉल को होल्ड पर रखा है। कृपया लाइन पर बने रहें। The person you are speaking with has put your call on hold. Please stay on the line.
Hello
Hello, ఒకసారి ఆలోచించమ్మా. అది మేరీ కూడా భర్త ఏసేపు పెట్టుకొని అడ్డమైనంత కర్మ చేయించుకుందండి.
అన్నా, అన్న, ఇప్పుడు నేను అదే ఇప్పుడు అన్న నువ్వు మాట్లాడేది ఎంత బాగుంది ఇప్పుడు ఒక్క నిమిషం నేను చెప్పేది అన్న, నువ్వు చెప్పేది ఎంత బాగుంది, ఎంత నీట్ గా మాట్లాడుతున్నావు, నీ వర్డ్ ఆఫ్ టాకింగ్ ఎలా ఉంది
మనం ఏదైనా ఒక పద్ధతిగా ఒక ప్రశాంతంగా మనము.
బాబు నీకు మరి బైబిల్ తెలియదు కదా, అలానే మాట్లాడతాం మేము. మరి నువ్వు నువ్వేమో డెబ్బై ఆరు డెబ్బై మూడు అన్నావు, నువ్వేమన్నా మరి డెబ్బై
అన్న? అన్న నువ్వు ఆగు ఒక్క నిమిషం అన్న, చూడు ఒక్క నిమిషం, నీ తెలియక రాంగ్ చెప్పాను అనేది ఆయనకి తెలియదు.
నువ్వు డెబ్బై ఆరు డెబ్బై మూడు అన్నావు మరి బైబిల్ ఆ.
తెలియనప్పుడు తమ్ముడు ఇది పొజిషన్ ఇది అన్న ఒక్క నిమిషం నేను ఆయనతో మాట్లాడతాను, నువ్వు let close okay అన్న. ఇట్లా తెలియదు ఇది తమ్ముడు ఇది
కాదు, ఎందుకు మాకు పీటర్ పాస్టర్ గారు వచ్చారు. ఎవరండి లైవ్ పీటర్ పాస్టర్ వచ్చింది ఎవరండి ట్రూ కాలర్ లో మీరు?
అయ్యగారు అయ్యగారు వందనాలు అయ్యగారు, అయ్యగారు వందనాలు అయ్యగారు.
వందనాలండి.
అన్న.
ఏం పేరండి మీ పేరు?
హలో ఎవరు
నా పేరు పీటర్ పాస్టర్ అంటారండి.
ఎందుకు కాల్ చేశారండి మాకు?
కాదయ్యా, మీరు మా క్రైస్తవాన్ని ఎందుకండి అలా తిడుతున్నారు? తప్పు కదండి. మేరీ లంజే యేసు లంజే కొడుకుని ఎందుకు తిడుతున్నారండి?
అయ్యా అయ్యా మే మేము కాదయ్యా, మేము అడిగా లైన్ లో కూడా ఒక తమ్ముడు ఉన్నాడండి. ఆ అతను ఏమంటున్నాడంటే మేరీ పతివ్రత అన్నాడు. మేమేమన్నా యేసు తండ్రి పేరు
రాజుగారు మీరు కాదండి, ఒక నిమిషం.
అన్న అసలు ఇలా మాట్లాడొచ్చు అన్న, రైటే అన్న.
అసలు మీరు పాస్టర్ ఎందుకు మీరు లైన్ లో తీసుకున్నారండి మీరు?
అసలు ఆ ఓడ్ ఆఫ్ అన్న ఆ ఓడు అన్న ఏదన్నా ఉంటే మామూలుగా మాట్లాడాలి కానీ అట్లా
రాజుగారు ఒక నిమిషం ఆగండి సార్, ఒక నిమిషం ఆగండి. గోపి గారు మీరు పాస్టర్ని ఎందుకు లైన్ లో తీసుకున్నారండి? పాస్టర్ని
ఏమో సార్, ఆయనే నాకు నిన్న కూడా కాల్ చేశాడు, ఈ రోజు కాల్ చేస్తానే ఉన్నాడు. నేను నాకు ఇసుకొచ్చి ఎత్తాను, ఇప్పుడు కుడతానే ఉన్నాడు, క్విక్ క్విక్ అని సౌండ్ వస్తా ఉంది నా ఫోన్ లో. ఇంకెత్తాను, ఏం చేస్తాను?
సార్ బాబు బాబు మనం ఏదైనా పాస్టర్ గారు మనం ఏ- ఏదైనా శాంతి సమాధానంతో మాట్లాడుకోవాలి సార్, అది ఫస్ట్ గుర్తుపెట్టుకోండి.
ఆ అన్న రైట్. ఇప్పుడు మనం ఇప్పుడు నువ్వు ఒక మాట అంటే నాకు ఇంకో మాట అంటే కోపం వస్తది, ఓకేనా? నువ్వు హిందుత్వం భారతదేశంలో హిందుత్వాన్ని మించిన మతం లేదు, తత్వం కూడా లేదు, ఓకేనా? నాకు చాగంటి గారన్నా గరికపాటి గారన్నా వీళ్ళ సూక్తులు అంటే చాలా ఇష్టం. ఇప్పుడు నేను నమ్మే సిద్ధాంతాలు వేరు, నేను ఆ- ఓకేనా, నేను నమ్మే సిద్ధాంతాలు వేరు, నేను మాట్లాడే నేను పూజించే దైవం వేరు. నేను వాళ్ళని ఇన్స్పిరేషన్ గా తీసుకొని యేసు ప్రభువుని కొలుసుకోవచ్చు. కానీ మీరు మాట్లాడే మాటలు ఎలా ఉంది అంటే
అట్లెట్లా కొలుస్తామండి సార్? అ- అదే అదే తప్పు, అదే తప్పు. ఎందుకంటే వాళ్ళతో ఇన్స్పైర్
అన్న ఎందుకన్నా ఇప్పుడు ఒక నిమిషం
కాదు కాదు, ఇప్పుడు లైన్ లో పీటర్ పాస్టర్
ఏందబ్బా ఇప్పుడైతే?
అన్న నిమిషం నువ్వు ఇప్పుడు పీటర్ పాస్టర్ గారు అది ఒక్క నిమిషం నేను మాట్లాడే అన్న, నేను
గారు ఉన్నారు, ఒక క్వశ్చన్ అడుగుదాం. పీటర్ పాస్టర్ గారు, మే హిందూ దేవుళ్ళని
అయ్యా అయ్యా
మాట్లాడేది ఒక్క నిమిషం
మీరు పూజిస్తారా?
కాదండి, ఇప్పుడు ఒక ఒక క్రిమినల్ ని కాదు, ఇప్పుడు ఇన్స్పిరేషన్
అన్న. హిందూ దేవుళ్ళని ఎందుకు పూజిస్తారన్న? ఏం మాట్లాడుతున్నావు అన్న నువ్వు? హిందూ దేవుళ్ళని ఎందుకు పూజిస్తారు? చాగంటి గారు హిందూ దేవుళ్ళని పూజించమని చెప్పారా? గరికపాటి గారు హిందూ దేవుళ్ళని పూజించమని చెప్పారా? లేకపోతే సమాజంలో ఉన్న అసమానత్వాన్ని చెడగొట్ట ప్రారదోలడానికి సూక్తులు చెప్తున్నారా?
ఇప్పుడు కాదు, చాగంటి గారి గురించి గరికపాటి గురించి ఏమైనా గ్రంథాల్లో ఉందా?
హిందూ దేవుళ్ళు
చాగంటి గరికపాటి చెప్పింది గ్రంథాల్లో ఉంది, వాళ్ళు మేము అనుసరించటానికి?
ఏంది చాగంటి గురించి అనుసరించేదే ఉందన్న వాళ్ళు చెప్పే.
ఆ నువ్వు ఇష్టమైతే నువ్వు నమ్మయ్యా, మా నువ్వు ఇష్టమైతే నువ్వు నమ్మయ్యా, మేము గ్రంథంలో ఉన్నది నమ్మ.
ఆయన ఎవరు అన్న? చాగంటి గారు ఎవరు? గరికపాటి గారు ఎవరు చెప్పు? గరికపాటి గారు ఎవరు? గరికపాటి గారు ఎవరు చెప్పు ఒకసారి.
ఒక్క నిమిషం,
గరికపాటి గారు ఎవరు చెప్పు? గరికపాటి గారు ఎవరు చెప్పు?
నాకెందుకయ్యా వాళ్ళతో, నేను హిందూ గ్రంథాల్లో ఉన్న చదువుకొని నమ్ముతా.
గరికపాటి గారు ఎవరో చెప్పనా?
అయ్యా
నేను చెప్తా వినండి.
గరికపాటి, చాగంటి.
అయ్యా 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 ఈ
సహస్రావధాని అని ఉంటారు తెలుసా?
ఆ
క్రైస్తవుడు ఎవరయ్యా?
పాస్టర్ గారు నాకు డౌట్
ఈ
సహస్రావధాని అని ఉంటారు
అండి. పాస్టర్ గారు పాస్టర్ గారు
క్రైస్తవుడు ఎవరయ్యా? పేరేంటయ్యా
పాస్టర్ గారు వచ్చాడు, పాస్టర్ గారు వచ్చాడు, పీటర్ పాస్టర్ గారు
పాస్టర్ గారు
బాబు?
వచ్చారు.
ఇప్పుడు క్రైస్తవులు ఎవరన్నా గరికపాటి గరికపాటి వీడియోలు చూసారా అండి?
బాబు ఏం పేరు బాబు నీ పేరు?
క్రైస్తవులు ఎవరన్నా గరికపాటివి కానీ?
కాదండి కాదండి, ఈ క్రైస్తవుడి పేరు ఏంటండి అయ్యా?
అన్న, చూస్తారన్న, హండ్రెడ్ పర్సెంట్ చూస్తారు, హండ్రెడ్ పర్సెంట్ చూస్తారు గరికపాటి గారి వీడియోస్ క్రైస్తవులు హండ్రెడ్ పర్సెంట్ చూస్తారు, హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ చూస్తారు.
అయ్యా నా పేరు పీటర్ పాస్టర్ అంటారు. అయ్యా బాబు నీ పేరేం పేరు బాబు?
పీటర్ పాస్టర్ గారు మీరు చెప్పండి, పీటర్ పాస్టర్ గారు మీరు చెప్పండి.
బాబు నీ పేరేం పేరు?
రవీంద్ర రవీంద్ర
కాదండి, ఈ క్రైస్తవుడి పేరు ఏంటండి
ఏమో తెలియదండి మనకి.
బాబు? ప్రైజ్ the lord బాబు, చెప్పు ఏం పేరు నీ పేరు?
రవీంద్ర సార్, రవీంద్ర.
రవీంద్ర. రవీంద్ర అంటే నువ్వు హిందువుల పేరు పెట్టుకున్నావు, నువ్వేం క్రైస్తవుడు అయ్యా? సిగ్గులేదా నీకు? నాలా పీటర్ అని పెట్టుకోవాలి.
ఇది ఎలా ఇట్లా ఎట్లా ఇట్లా మాట్లాడతారు ఒక్కొక్కరు. ఏం చెప్తాను సార్?
అవునా,
అయ్యా ఆయన పాస్టర్
ఏం చెప్తాం
నీకు సిగ్గుందా శరం ఉందా?
అయినా బాబు, మాకు సంబంధం లేదు.
నువ్వు నువ్వేం క్రైస్తవుడు అయ్యా?
ఆయన వాడు వచ్చాడు పాస్టర్, మేము తీసుకున్నాం.
నువ్వు వాక్యానుసారంగా జీవ జీవించకుండా నువ్వేం క్రైస్తవుడు? వాక్యానుసారంగా లేవు నువ్వు. నువ్వు క్రైస్తవుడు అని చెప్పుకోవడానికి సిగ్గుపడాలి నువ్వు ఫస్ట్.
ఇప్పుడు నాతో మాట్లాడుతున్న పాస్టర్ గారేనా?
అవునవును అవును.
అవును,
ఆహా, మీరు
నన్ను నాకు నిన్నటి నుంచి కాల్ చేసి ఇసుకిస్తా ఉన్నాడు బాబు, నిన్నటి నుంచి కాల్ చేసి
సిగ్గుందా నీకు? సిగ్గు శరం ఉందా అసలు నీకు?
ఏంటన్నా
ఇసుకిస్తా ఉన్నాడు ఈ పీటర్ పాస్టర్ నాకు.
కాదండి అయ్యా, గురు గుణపాల్ రాజు గారు, గుణపాల్ రాజు గారు,
మీకు విషయం చెప్తా వినండి సార్, ఒక్కళ్ళు మాట్లాడండి. పాస్టర్ గారు మీకు ఒకటి చెప్తా వినండి.
ఆ
పాస్టర్ గారు మీకు ఒకటి చెప్తా వినండి
గుణపాల్ రాజు గారు, ఇలాంటి భ్రష్టు పట్టిన క్రైస్తవులతోటి నేను ఇలాంటి వాళ్ళని అసహించుకుంటా నేను. ఎందుకంటే వీళ్ళు వాక్యానుసారంగా జీవించరు, వీళ్ళు వేషధారులు, వీళ్ళు వీళ్ళు ఆది నుంచి అబద్ధీకులు, వీళ్ళు సాతాను సంతతి, ఇలాంటి వాళ్ళందరూ.
సార్.
కరెక్ట్ చెప్పారండి, కరెక్ట్ చెప్పారు,
ఇప్పుడు రవీంద్ర అని పేరు పెట్టుకోవడం తప్పు అంతేనా?
ఆ తప్పు, నువ్వు వాక్యానుసారంగా లేవు, నువ్వు నువ్వు తప్పు, నువ్వు పెట్టుకోకూడదు.
కరెక్ట్ అండి పాస్టర్ గారు, మీరు చెప్పింది నిజమే, ఒప్పుకుంటాను.
అంటే ఇప్పుడు
ఆ వీళ్ళంతా అబద్ధీకులండి, వీళ్ళంతా వేషధారులు, వీళ్ళంతా వేషధారులు, సాతాను సంతార్ప సంతానం, సర్ప సంతానం వీడు.
సార్ ఒక్క నిమిషం సార్, మీరు అసలు పేరు పెట్టుకోవడం తప్పేంటి సార్? ఏమంటే రవీంద్ర అనే పేరులో ఏం తప్పు ఉంది? రవీంద్ర అనే పేరులో ఏం తప్పు ఉంది?
ఏంది రవి అంటే ఎవరయ్యా? రవీంద్ర అంటే ఏంటి?
ఆ ఆ రవి అంటే సూర్యుడు.
రవీంద్ర అంటే అర్థం ఏంటి?
ఆ సూర్యుడు, రవి అంటే సూర్యుడు, రవి ప్లస్ ఇంద్రుడు రవీంద్రుడు.
రవీంద్ర అంటే అర్థం ఏంటయ్యా? సూర్యుడా? ఎవడు చెప్పాడు నీకు?
ఆ
రవీంద్రుడు అంటే సూర్యుడా?
ఆ రవి ప్లస్ ఇంద్రుడు రవీంద్రుడు.
రవి అంటే సూర్యుడు, మరి ఇంద్ర అంటే ఎవరు?
ఇంద్ర అంటే ఇంద్రుడు.
ఆ మరి ఇంద్రుడు అంటే ఎవరు? ఏ ఎవరు దేవుళ్ళు వాళ్ళు? క్రైస్తవ దేవుడా ఇంద్రుడు అంటే?
ఇంద్రు ఇంద్రుడు దేవుడా? ఇంద్రుడు దేవుడా?
ఆ దేవుడు కాదా మరి?
కర్ణుడు దేవుడా? ఇంద్రుడు ఇంద్రుడు దేవుడా?
ఆ దేవుడు కాదా?
కర్ణుడు దేవుడా?
కర్ణుడు దేవుడా? కర్ కర్ణుడు దేవుడు అని ఎవడు అన్నాడు రా బాబు?
వామ్మో,
నీకు అసలు తెలుసా? నీకు నీకు బైబిలే తెలియదు, మళ్ళీ నువ్వు హిందూ అసలు
నేను అదే చెప్తున్నా మీకు. అసలు అన్న నాలెడ్జ్ ఉందా
అయ్యా పీటర్ పాస్టర్ గారు ఫస్ట్ ఫస్ట్ ఏమన్నాడంటే పీటర్ పాస్టర్ గారు ఫస్ట్ ఏమన్నాడంటే క్యాథలిక్లు ఏమన్నా డెబ్బై ఆరు పుస్తకాలతో, ప్రొటెస్టెంట్ డెబ్బై మూడు పుస్తకాలతో కొత్తగా చెప్పాడు నాకేనా.
హిందూ గ్రంథాల పేర్లు ఉచ్చరిస్తే నువ్వు నరకానికి వెళ్తావు ఫస్ట్. నువ్వు అన్య దేవతల పేర్లు ఉచ్చరిస్తే వాళ్ళు నరకానికి పోతారు.
ఆ,
అన్నా?
వేషధారి అండి, నా వేషధారి రవీంద్ర అనేవాడు వేషధారి.
ఆ, అవునండి అవును.
ఆ మీరు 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 మీరు
నేను నిఖార్సైన క్రైస్తవుడిని, నా పేరు పీటర్ పాస్టర్ అంటారు.
ఆహా, అంతకు ముందు అంతకు ముందు ఆ
అంతకుముందేంది, నేను నేను పుట్టు క్రైస్తవుడిని. నేను నీకులాగా మతం మారిన వెధవని కాదు, నీకులాగా మతం మారిన వెధవని కాదు నేను, అర్థమైందా?
ఆహా, మీ తాతల పేర్లు అన్నా? ఒక నిమిషం అన్న, అన్న ఒక నిమిషం, ఎవరితో అన్నా ఒకరితో మాట్లాడతా, ఆ వాళ్ళతో అన్నా మాట్లాడతాను, మీతో అన్నా మాట్లాడతా,
మాట్లాడు మాట్లాడు, నాతో మాట్లాడు.
ఓకేనా?
నీ ప్రాబ్లం ఏంటి చెప్పు.
పాస్టర్ గారు సరే,
ఆ,
నీ
నాకు ఒక చిన్న డౌట్ బాబు, ఒక నిమిషం, నేను పాస్టర్ గారిని చిన్న డౌట్ అడుగుతా. అయ్యా బ- బైబిల్లో పాస్టర్ గారు పరాయి స్త్రీని మోహపు చూపు చూడకూడదని ఉంది, ఉందా లేదా?
అడగండి సార్. ఉందండి ఉందండి ఉందండి.
మరి తమ్ముడికి తెలుసా ఆ వాక్యం?
తెలుసా బాబు నీకు?
ఆ, తెలుసు.
మరి అట్లయితే మగోడిని చూసుకోవచ్చా అండి?
తెలుసు అంటండి.
చూడకూడదు.
ఎందుకు చూడు, బైబిల్లో లేదుగా మగోడిని చూడకూడదని మోహపు చూపు.
ఎందుకు చూడకూడదు? చూడొచ్చండి,
మగవాళ్ళని చూస్తే మోహ చూపులు రావు కదా
చూడొచ్చండి, ఏం కాదు సార్, చూడొచ్చు. మగవాళ్ళని చూడొచ్చు సార్, బైబిల్లో రాయలేదు అది.
ఆ? ఏంటి
సార్. సార్ ఆయన ఎవరో ఆయనకు ఒకసారి
బైబిల్లో మగవాళ్ళని చూడకూడదని రాయలా.
మరి ఇంకే చక్కగా మగోళ్ళు మగోళ్ళు సెక్స్
సార్ సార్ ఒకసారి
ఇప్పుడు కాదండి, కాదు గుణపాలరాజు గారు, ఇప్పుడు యోహాను యేసు ఇద్దరు హోమోసెక్షువల్స్ అండి బైబిల్ ప్రకారం.
చేసుకోవచ్చు, దాంట్లో తప్పే ఉంది ఇంకా? ఆ, ఆ, ఆ. ఆహా ఓకే అండి, ఓకే, కొత్త విషయం చెప్పారు నాకు. ప్రైజ్ లాడ్ అండి, ప్రైజ్ లాడ్.
ఇప్పుడు ఎల్జీబీటీక్యూ అని ఒకటి ఉంది సార్ మాకు. ఇప్పుడు అమెరికాలో నేను మొన్న డల్లాస్ వెళ్ళాను, మీకు నేను చెప్పినట్టున్నాను డల్లాస్ వెళ్ళాను అనేసి వాక్యం చెప్పడానికి.
అవును, మొన్న మీరు వీడియోలో చెప్పారుగా, డల్లాస్ వెళ్ళి వీడియోలో చెప్పారు మీరు. ఆ.
ఆ డల్లాస్ వెళ్తే అక్కడ ఇద్దరు క్రైస్తవులే, వాళ్ళు తెల్లవాళ్ళు, ఒకడు ఒకడు కొద్ది ఒకడు దెంగుకుంటున్నాడండి.
చీ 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 చీ. ఇప్పుడు మరి ఇతను కూడా వచ్చాడు కండి, ఇతను కూడా అలా చేస్తున్నాడు అడగండి.
ఒకడు ఒకటి నోట్లో ఒకడు పెట్టుకుంటున్నాడు ఒకడు.
ఇతను కూడా ఇతను కూడా వచ్చాడు కదండి, ఇతను కూడా అంతేనా? ఇప్పుడు వచ్చాడు ఒక అతను.
ఏమో మీరే అడగాలి, నాకు ఇతని సంగతి నాకు తెలియదు, ఇతను ఎవరో కూడా తెలియదు. రవీంద్ర అని చెప్తే నాకు అసహ్యం వేసింది.
తమ్ముడు నువ్వు కూడా మగవాళ్ళతో సెక్స్ చేస్తావా? నువ్వు గే సెక్స్?
నా అసలు ఏం మాట్లాడుతున్నారన్నా?
తమ్ముడు బైబుల్లో అక్కడ మగ మో- ఒక స్త్రీని మోహపు చూచు తక్కువ అని చెప్పి
ఉంది కదయ్యా బైబిల్లో గే సెక్స్ అనేది ఉంది కదా.
అన్నా సరే అన్నా ఒక నిమిషం, నేను నాదే తప్పైపోయిందిలే, సరేనా?
ఏం తప్పు?
తప్పేముంది బ-
మీరు ఏమైనా దెంగావా ఏంటి నువ్వు?
బాబు
యా Ravindra
praise Lord, praise Lord Ravindra.
jump అండి, జంప్ Jump అండి.
జంపా
ఆ, జంప్ అయ్యాడు.
కలపండి మళ్ళీ.
అయ్యో.